విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముస్లిం మైనారిటీ మరియు క్రిస్టియన్ నాయకులతో ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనారిటీ సెల్ అధ్యక్షులు మౌలానా షేక్ మస్తానా అహ్మద్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఓబీఎంఎంఎస్ వెబ్సైట్ ద్వారా ఏ విధంగా అప్లై చేసుకోవాలో విశాఖలో ఉన్న స్థానిక ముస్లిం మైనారిటీ ప్రజలతో చెప్పడం జరిగింది. రాష్ట్ర కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మైనారిటీల పక్షపాతి అని, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మైనారిటీలకి చేయూత ఇచ్చే విధంగా, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ లోన్లు ఇచ్చే విధంగా ముందుకు వచ్చారని, ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చి ఏడాది అయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సుపరిపాలన తొలి అడుగు కింద వారు మైనారిటీ సోదరులకు ఈ ఏడాది ప్రభుత్వం వచ్చిన దాంట్లో అటు ముస్లిమ్స్కి కానీ ఇటు క్రిస్టియన్స్కి కానీ ఏ విధంగా నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం వల్ల అభివృద్ధికి, సంక్షేమం కోసం పాటుపడుతుందో వివరించడం జరిగింది. రాబోయే రోజుల్లో ముస్లిం కానీ క్రిస్టియన్స్ కానీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్, రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులు అబ్దుల్ చిన్నా రెహమాన్, రాష్ట్ర minority cell organising secretary Mohammed Jafu Palgam, రాష్ట్ర minority cell secretary Abdul Hanif Salim, Visakha parliamentary minorities అధ్యక్షులు షేక్ రహమతుల్లా, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ గౌస్, విశాఖ parliamentary Christian cell president Urukunta David Kalsha, Mohammed Ilyas, Rafi, Yasin మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.